ఎందుకు లేవు బాబు? పవిత్రమైనటువంటి వ్రతం ఉంది, గొప్ప నోము ఉంది, అది పవిత్రంగా చేయాలి, శ్రద్ధగా చేయాలండి. ఏమిటో చెప్పండి స్వామి ఆ వ్రతం అన్నాడు. దాన్నే ఏకపత్ని వ్రతం అంటారు. ఏకపత్ని వ్రతం చేయాలి. మగవాళ్ళంతా కూడా చాలా తక్కువగా ఉన్నారు, మగవాళ్ళంతా ఆడవాళ్ళే ఉన్నారు. ఏకపత్ని వ్రతం చేయాలి. దయచేసి ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతి అని చాటితివయ్యా. కుజనుల నణచి సుజనుల బ్రోచిన, కుజనుల నణచి సుజనుల బ్రోచిన ఆదర్శమూర్తి నీవయ్యా. శరణము నీయవయ్యా రామ కరుణను చూపవయ్యా. ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతిని ప్రపంచానికి చాటి చెప్పిన ఘనత ఒక్క రామచంద్ర స్వామికి మాత్రమే దక్కింది. అందుకే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈయననా రామ? అవునవును, రామ సారీ సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, మాతా సీతామాయికి, భరత లక్ష్మణ శత్రుఘ్నునికి, ఆంజనేయ వరద గోవింద గోవింద, లక్ష్మీ వరద గోవింద గోవింద, ప్రహ్లాద వరద గోవింద గోవింద. ఆ విధంగా చెప్పాడు. ఆ ఏనుగు.